కనిపిస్తున్నానా నేను దా ఈ హోటల్ పప్పు రైట్ పేరు తీసుకోటో నాకు ఇచ్చిన రికమెండేషన్ లెటర్ అర్జెంట్ గా ఉద్యోగం కావాలి ఇక్కడ జోలి కాదు వరల్ బ్యూటీ ఎవడే

ఆ బ్యూటీ కంటెస్ట్ లో రెండే రెండు పాయింట్లు వాళ్ళ బ్యూటీగా మిస్ అయ్యారా ఎంత గురువు నీందా ముందే చెప్తే నాందా అమితాబ్ బచ్చన్ సార్ వాడితో ఫోన్ లో మాట్లాడి పూడిస్తే నీకు అమితాబ్ బచ్చన్ తెలుసా ఓ వాల్ పోస్ట్ పై చాలా సార్లు చూస్తే ఎక్స్క్యూజ్ మీ నీ లాంటి వాళ్ళంటే మా ఆఫ్రికన్ జెఫ్రీస్ కి

అయ్యో మీ హోటల్లో జాబ్ ఇస్తే నెక్స్ట్ ఇయర్ కంటెస్ట్ కి ఇప్పన్ నుంచి స్లాబ్ వేసుకుంటా సర్ప్రైజ్గా బ్యూటీ మీ వయసి ఎన్ని ವರ್ಷాలు ఉన్నాయి? ఈ కుండల్లో తుఫాన్లే ఉన్నాయి ఐ యామ్ సైక్లోన్ బ్యూటీ అబ్బా యా ది బ్యూటీ ఎవળો బలసరాల్తి అమ్మ మేడం ది బ్యూటీ ఐ విల్ ఎంకరేజ్ యు నీకు ఇప్పుడే ఉద్యోగం ఇస్తుండ థాంక్యూ నువ్వు మాకు వర్కరేమే కాదు ఈ రోజు నుంచి నువ్వు మాకు గెస్ట్ వే ఇంద మినిట్ నింది నా రూమ్ నీకు స్పెషల్ రూమ్ మన ఇద్దరిది ఒరే రూమ్ ఇదో బ్యూటీ నా మొగుడు వాడు రొంబ డేంజరస్ నీకు నా రూమ్ దా రెసిడెన్స్ కమాన్ థ్యాంక్ యూ ముస్తఫా నువ్వు ఆయన రూమ్ లో పడుకో ఐల్ మీట్ ఇన్ ది మార్నింగ్ డార్లింగ్ రోజు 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 ఇవరు రొంబ స్ట్రిక్టా రొంబ స్ట్రిక్టా కాదా వెరీ వెరీ టైట్ ఆల్సో మినిస్టర్ని తప్ప చేయ పట్టుకోలేవదా ఆమ ఆ మరి మనకు ఛాన్స్ ఇలియో ఛాన్స్ ఎందుకు ఇలియా గిల్లి చూడు మినిస్టర్ అయిపోతా సత్యమా ఆ ఎండ ముస్తఫ ఇదిగో ఇది దాని రూము ఎన్నా అక్కడే నిలబడ్డావే రా రా ఇదో కాస్త పిన్ తీసి పెట్టవా ఆమా నువ్వరాయి స్నానమా నాకు స్నానం అంటే ఎలర్జీ స్నానంతా చేయకుండా ఎలా నీట్ గా ఉంటావు మరి మా ఆఫ్రికన్ జెఫ్రీస్ సంవత్సరానికి ఒక్కసారి స్నానం చేస్తారు

నిన్ను చూసినప్పటి నుంచి నాకు ఆకలి చచ్చిపోయింది ఏ లివర్ ప్రాబ్లమా కాదు ఫీవర్ లవ్ ఫీవర్ నా మాట వింటే బ్యూటీ కంటెస్ట్ లో రెండు మార్కులు ఎక్స్ట్రా వేయిస్తాను యూ అప్ ఇలాంటి రొమాంటిక్ టచ్ పబ్లిక్ లో ఇస్తారా పోనీ పర్సనల్ గా ఇస్తావా వా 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 కొసా కొసాకి ప్లీజ్ నా మాట విను ప్లీజ్ కంట్రోల్ కంట్రోల్ ఎన్న మరి నువ్వు కళ్ళు మూసుకో నేను చెప్పేంత వరకు తెరవకూడదు ఈ లోపల నేను టచ్ చెల్లిపోతాను ఎంత ఎన్న శబ్తం వరది ఇంతకే అయిందా లేదా ఏంటయ్యది అదే లేడీ గడప లో ఇన్వెస్టిగేషన్ అయిందా లేదా అని ఇన్వెస్టిగేషన్ ఎట్టున్నా ముందు ఫ్రీ మోషన్ అయింది ఏదో అయిందిలేండి నార్మల్ ఏంట్రా ఆ ఊని చూసిన ఆపోతురా ఆ మలయాళ పొడిన వెనకబడి పోగుతున్నాడు కొట్లెప్పు కోసం ఆయన చేద్దాం కొట్లెప్పు కోసం ఆయన చేద్దామని ఆ పిల్లం నా ప్రాణాలు తోడేసి పాత్ర వేసేస్తున్నారా మరి అదే ఇలాంటి చీప్ గడప సో మన పని అవుతుందా లేదా అని ఎందుకు జరగదురా ఇప్పుడే కదా ఎంటర్ అయ్యాం చూపిస్తా రూమ్ క్లీనింగ్ మేడం ఇందాక ఎవరు చేసి వెళ్ళారే ఆ క్లీనింగ్ వేరు మేడం నేను టేబుల్స్ రేడియో ఫ్లవర్ వాజు టీవీ ఇవన్నీ క్లీనింగ్ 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 సరే ఏదో చేసి వెళ్ళు థ్యాంక్ యూ వెరీ మచ్ మేడం మేడం మీ రూమ్ మీరు ఒక్కరే ఉన్నారా దేనికి ఆ మగవాళ్ళు ఎవరు తోడలేరా అని నా మొగుడు పక్క వేరే అమ్మాయితో ఉన్నాడు అద్దెకిచ్చారా లేదు దోపిడీ చేశారు పోలీస్ రిపోర్ట్ ఇవ్వపోయారా రిపోర్ట్ ఏం కర్మా వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని లాకప్ లో పెట్టించడానికి కాటేజ్ కట్టిస్తున్నా అంత ఘోరం ఎందుకులేమ్మా బైది బై మీ మ్యారేజ్ ఎప్పుడైంది మొన్న ఈ మధ్య వచ్చిన తుఫాన్ లో అప్పా ముహూర్తం చాలా బలమైంది అన్నట్టు మీ మ్యారేజ్ ఎవరు చేశారో ఇంకెవరు ఆ ఓల్ ఈడియట్ వాళ్ళ నానే వాళ్ళ నాన్న అలాంటి వాడు కాదమ్మా నీకెలా తెలుసు ఊహించ వాళ్ళ నాన్న నేను సిక్స్త్ క్లాస్ లో బెంచ్ మిట్స్ ఫ్రెండ్స్ కూడా అంత క్లోజా గడ్డ క్లోజ్ క్లాస్ లో ఉన్నప్పుడు అతని పెన్సిల్ నేను చెక్కిచ్చేదాన్ని క్లాస్ అయిపోయిన తర్వాత అతని టిఫిన్ బాక్స్ నా చేతిలో పెట్టేవాడు అయితే ఆయనకి నువ్వే చెప్పు ఈ అగ్ని సాక్షితో ఆడుకోవద్దని నాకు విషయం చెప్పమ్మా నీ మ్యారేజ్ ఆయన దగ్గరుండి జరిపించారా లేకపోతే ఆయన వేసుకుని ఎవరు చేసినా షాక్ తగలేదు ఆయనకి నేను కంట కనిపెడుతూనే ఉన్నాను మా వారి డాడీని ఇదేంటో తెలుసా కాదు ఇదేంటోసా ఆయన ఎక్కడున్నా నేను గుర్తుపట్టిన మరుక్షణం ఆయన్ని ఎవరూ గుర్తుపట్టలేరుపెట్టారా అది అగ్ని సాక్షి కాత్ర యాసిడ్ సాక్షి కూడా అంత ఛాన్స్ దానికి ఇవ్వలేదులే అది నేను కనిపెట్టా బాస్ బొక్కలు తీసామని పెద్ద ఫోజ్ ఇచ్చి పిక్కల కొద్ది పారచ్చు ఓరి డ్రైనేజీ ఆలోచించాల్సింది పొట్టతో బ్రెయిన్ తో బ్రెయిన్ తో కాదు తెగింపుతో నేను ఇప్పుడే వెళ్లి దాన్ని పొట్టు రేగ కొడతాను పొట్టు రేగ అదే మొక్కజొన్న పొత్తి కాదు వెళ్ళేళ్ళు దాని చేతిలో యాసిడ్ బాటిల్ ఉంది యాసిడ్ అంటే జనరేటర్ మారిపోద్ది యాసిడ్ బాటిల్ రే జేమ్ నువ్వేదో కట్గ టెక్క దాని చేతిలో యాసిడ్ బాటిల్ ఉందని చెప్తున్నా అయితే మనం యాంటాసిడ్ బాటిల్ తెల్దాం ఏం గ్యాస్ ప్రాబ్లమా సార్ మీ షాప్ లో స్వీట్ గా ఉన్న స్వీట్స్ ఏమన్నాయి అన్ని ఉన్నాయి సార్ మొత్తం ప్యాక్ చేసి పెట్టాను ఎవరు చెప్పారు ఇవన్నీ ఎవరు చెప్తే అండి సార్ తీసుకెళ్ళని ముందు ముందు మీకే తెలుస్తుంది రెండు డజన్ ఆపిల్స్ నాలుగు డజన్ బత్తాయిలు ఐదు డజన్ ఓహో నువ్వు కూడా ప్యాక్ చేసా లిల్లీ బంతి చామంతి గులాబీ మళ్ళీ ఈ లిస్ట్ అంతా నాకెందుక అవును ఆట వచ్చింది ఎవరు తీసుకెళ్ళను సార్ మీకే తెలుస్తుంది పిచ్చ పిచ్చగా ఉందా మీ అందరు కలిసి నన్ను ఫుల్ చేద్దాం అనుకుంటారా ఇష్టం మొగుడికి కాబోయే పెళ్ళంతో శోభనం జరుగుతుంటే ఆ మాత్రం లిఫ్ట్ మీ శోభనం స్వీట్ గా జరగాలని స్వీట్స్ ఆర్డర్ ఇచ్చాను గుమ్మ నడిపోవాలని ఫ్లవర్స్ రెడీ చేశాను బోట్ సర్ప్రైజ్ వింతగా లేదు భర్త కోసం ఇంత త్యాగం చేసే భార్య గురించి చరిత్రలో విన్నావా నవర్స్ లో చదివా కనీసం సినిమాలో చూసావా శోభనం జరిగిన మరుక్షణమే నువ్వు ఈ తుపాకీ శబ్దం వింటావు నా రూమ్ లో రప్తోక్ నా సేవం